ఏంటి మామ, మీరు కూడా వన్ డేలో CS లో గ్రాండ్ మాస్టర్ వెళ్దామని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. మీకు చాలా మంది యూట్యూబర్స్ ఆ క్యారెక్టర్ స్కిల్స్ కాంబినేషన్ యూస్ చేయండి లేదా పెట్స్ యూస్ చేయండి అని చెప్పి చెప్తా ఉంటారు. బట్ మీరైతే ఏమైతే అవసరం లేదు, నేను చెప్పినట్టు మీరు చేయండి. మీరు ఓల్డ్ ప్లేయర్స్ అయితే ఎలాగే యూజ్ చేస్తారనుకోండి, గేమ్ లోకి ఎంటర్ అవ్వగానే ఇలాంటి గుంట ఒకటి వస్తుంది అనమాట. ఆ గుంట వచ్చిందని చెప్పేసి మీరు దాని దగ్గరికి వెళ్ళి సోదెంగడం మాత్రం అలాంటివి చేయొద్దు అనమాట. దాని చూస్తూ సొల్లు గారుతూ సోదెంగామనుకో గేమ్ దింగి. ఫస్ట్ స్టార్ట్ అవగానే ఏదో గన్ వస్తుంది, మీకు అలవాటు గన్ను తీసుకోండి, వాడిని అయితే బుర్ర బద్దలు కొట్టడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే ఒక బాడీ కనెక్ట్ అయింది, మీ ఫ్రెండ్ వచ్చి లక్కీలు దిగిపోతారు. సర్లే ఇంకొకటేగా ఉందని చెప్పేసి స్ట్రైట్ ఉరికెత్తుకుంటూ పోయాం అనుకోండి, మన మెడలో ఒకటి ఇట్లా ఒకటి వీగుతాడు. మీ టీంలో ఉన్న గుంట డౌన్ అయిందని చెప్పేసి స్ట్రైట్ ఉరికెత్తుకుంటే దానికోసం రివైవ్ మాత్రం వెళ్ళమాకండి. వెళ్తే మాత్రం సో మీకు కూడా దెబ్బలు పడితే. నేను కాబట్టి సో హెడ్ షాట్ తో అయితే వాడికి అయితే బుర్ర బాగా దిగాను. ఇలా MP40 max ఉంది అని చెప్పేసి లగెత్తుకుంటే ఎనిమిది వచ్చాడు, వాడి మీదకైతే వెళ్ళిపోయాను. కానీ వాడిని డౌన్ చేసే కానీ మా ఫ్రెండ్ మాత్రం ఏం చూడండి, ఇక్కడ పక్క పక్క నుండి కూడా కనీసం రివైవ్ కూడా రావట్లేదు. ఇలాంటి గుడ్ నాకుడికి మాత్రం అసలు టీంలోకి అయితే యాడ్ చేసుకోవద్దు. ఈ గుంట ఏమో క్యాట్ వాక్ చేస్తుంది, మరి ఇంకో గుంట ఇది, ఈ గుంట కాదులేండి, ఇటు తేడాగాడు. ఎలా అయితే చివరికి 3-3 అయితే అయిందనమాట. సో నేనైతే గ్రేడ్ అయితే వేస్తున్నాడు, నా ముందు బయట ఎనిమీస్ అయితే ఉన్నారు. సో వాడైతే ఒకడైతే డౌన్ అయ్యాడు, ఒకటి ఇంకోటి డ్యామేజ్ కూడా పడింది, ఇద్దరు డౌన్ లో ఉన్నారు. మరి ఈ టైంలో మా వాళ్ళు ఇద్దరు ఇంకోటి ఏం చేస్తున్నారు నాకైతే తెలియట్లేదు. నేనైతే డౌన్ చేసిన చాలా మంది, ఇంకోటి అయితే ఒక బుల్లెట్ కొట్టాను, మరి వాడి డౌన్ పడింది. ఓకే, సో ఇంకోటి కూడా డౌన్ చేసాం. కానీ ఇప్పుడే మళ్ళీ ఇప్పుడే కదా ఇద్దరు డౌన్ అయ్యారు, అప్పుడే ముగ్గురు పక్క ఎప్పుడు వచ్చారా. అది ఫైనల్ గా మన వీడియో చూసి మీరు కూడా ఇలా స్టార్ అయితే తెగబెట్టుకోండి అనమాట. మన వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా ఉంటే మాత్రం మన పేజ్ ని ఫాలో చేసుకోండి. ఫాలో చేసుకోకపోతే మీ లవర్ మీద ఒట్టి.